హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక కొత్త చి- విషయం చెప్పబోతున్నాను. కర్నూలులో కొత్త వెంచర్ ఏర్పాటు జరిగింది. అది అది మనకి చాలా దగ్గరలో ఉంది. అది నంద్యాల హైవే నియర్ టిడ్కో హౌసెస్ దగ్గర. ఒక సెంట్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, చాలా తక్కువ ధరతో ఏర్పాటు జరిగింది. చాలా బాగుంది ప్లేసెస్. అది మా మాకు తెలిసిన బ్రదరు సేల్స్ చేస్తున్నాడు అనమాట. తను ఒకసారి మీకు తెలిసిన వాళ్ళకందరికి చెప్పండి అన్నాడు. అందుకని నా ఉద్దేశంతో అందరికి తెలియాలని చెప్పేసి ఇక్కడ పెట్టాను. చాలా బాగుంది. అక్కడ టిడ్కో హౌసెస్ గవర్నమెంట్ ఇచ్చింది కదా, దానికి దగ్గరలో అన్నమాట. అది చాలా మంచి వాతావరణం. అక్కడ స్పేస్ చాలా బాగుంది. నెక్స్ట్ అక్కడ ప్లే ప్లేస్ చుట్టూ పు- చుట్టూ మొత్తం నీట్గా పొలాలతో ఉండింది కదా, అది చాలా స్పేషియస్గా ఉంది. గాలి, వాతావరణం అంతా చాలా బాగుంది. మీకు నచ్చితే ఒకసారి విజిట్ చేయండి. మీరు చూడాలనుకున్నప్పుడు వాళ్ళు కారు తీసుకొని వచ్చి మిమ్మల్ని ఎక్కించుకొని వెళ్తారు. మీకు ఒకవేళ వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు, నచ్చలేదంటే వదిలేయచ్చు. జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నా. ఎందుకంటే మీలో కూడా ఎవరో ఒకరు కొనాలనే ఉద్దేశం మీకు ఉంటుంది కాబట్టి అందుకని నేను చెప్తున్నా. కావాలంటే మీరు వాళ్ళ మాటల్లో కూడా వినండి.
ఆ, మొత్తం స్టేడియం అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సార్ కూడా చెప్పారు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో. సో మేజర్గా sir, I just want add few words. ఏంటంటే, previously I used to work in Vizianagaram అండి. That time I used to work in B C welfare also. ఆ టైంలోని మాకు చాలా వెల్ఫేర్ స్కూల్స్కి వాటికి మాకు వాష్రూమ్స్, ఫ్యాన్స్ అలాంటివి కావాల్సి వచ్చేది. సో ఆ టైంలోని మేము చాలా కంపెనీస్ వాటికి వెళ్ళి అడిగేవాళ్ళమే, సార్ మీరు ప్రాఫిట్ మేకింగ్ కంపెనీస్ కదా, I just want కొంచెం ఏమైనా సపోర్ట్ ఇవ్వండి అంటే, that time అది మీ కలెక్టరేట్ నుండి రావాలి, సిపిఓ గారి దగ్గర నుండి రావాలి ఇలా అని చాలా చెప్పేవారు. But when it comes to Kurnool, మనకు గ్రీన్ కో ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్ అక్కడ ఉంది. బట్ ఇంకా ప్రాఫిట్ మేకింగ్ లో ఉందా లేదనేది ఇంకా అఫీషియల్లీ తెలీదు. బట్ ఆల్రెడీ ఏవైతే వర్క్స్ అడుగుతున్నారో ఎవ్రీ వర్క్ ముందొచ్చి నో చెప్పకుండా ప్రతి వర్క్ హెల్ప్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మా ఆర్డీఓ ఆఫీస్ ఉంది. మా ఆర్డీఓ ఆఫీస్లోని మాకు జస్ట్ ఇలాగా రోడ్ అంటే ఆ, వర్షం పడుతున్నప్పుడల్లా ఆ, మొత్తం పాడైపోతుంది. ఈవెన్ ఎవరైనా జనాలు రావాలన్నా ఇబ్బంది పడుతున్నారు. జస్ట్ రోడ్ కావాలన్నాము. నెక్స్ట్ టైంలో they sir like మొత్తం రోడ్డు వేయించి ఇచ్చారు. అలానే ఇక్కడ స్టేడియం కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో చేయిస్తామని చెప్తున్నారు. And I personally thank you, sir, and I request project director గారు శ్రీనివాస్ శ్రీనివాస్ గారు అండ్ ఏఎస్ నాయుడు గారు, please give a detail report about Green Co project.
మనుషులు చేయరు కదా కొక్లైన్ నువ్వే వాడదాం. అంతే కదా.
హలో.
వేదికను అలంకరించిన పెద్దలకి గ్రీన్ కో తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన యువ క్రీడాకారులకు, క్రీడా ఔత్సాహికులకు, ఉత్సాహవంతులకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇక్కడ విచ్చేసినందుకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. Greenko Group, empowering through energy and sport. As a global renewable energy leader and a pioneer in sustainable development, Greenko Group is not only committed to creating world-class engineering marvels, but also dedicated to driving social transformation through impactful C S R initiatives.
Charithamma చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే పరిశ్రమలు ఇక్కడికే వస్తున్నాయి. ఏ వచ్చినా కూడా అంత పాణ్యం నియోజకవర్గం గౌరీ చరితమ్మ కొట్టేస్తా ఉంది. ఆమె అదృష్టం జాతకం బాగుంది. మరి చాలా అదృష్టవంతురాలు. పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయమ్మా, మమ్మల్ని అందరినీ చూసుకోండి కొంచెం. కాబట్టి అదృష్టం అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. ఈరోజు క్రికెట్ స్టేడియం ఇక్కడ వచ్చిందంటే దానికి గ్రీన్ కో వాళ్ళు కూడా ప్రత్యేకంగా మరి వాళ్ళు ఫండ్స్ ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. అభివృద్ధి చెందాలి. చంద్రబాబు నాయుడు ఉద్దేశం అంతా అభివృద్ధి ముందుకు తీసుకుపోవాలంటే ఉద్దేశం ఉంది కాబట్టి అభివృద్ధి అందరం ముందుకు తీసుకుపోవాలి. మన కర్నూలు జిల్లాను సస్యశ్యామలంగా బాగు చేయాలి. ఎందుకంటే మనకు యువ నాయకుడు టీజీ భరత్ మంత్రి కావడం, అది పరిశ్రమ శాఖ మంత్రి కావడం చాలా అదృష్టము. మరి పరిశ్రమలు ఎన్నో చచ్చేదానికి తెచ్చేదానికి చాలా ఆయన ముందడుగు వేస్తున్నాడు. మరి ఆయన కూడా మనం ప్రోత్సహించాలి అందరం కూడా. ఎందుకంటే స్పీడ్ ఇప్పుడు అందుకుంటుంది. స్పీడ్ బాగా పాణ్యం నియోజకవర్గం అన్ని పరిశ్రమలు వస్తున్నాయి. డబ్బులే డబ్బులు, ఆదాయమే ఆదాయం వస్తూ ఉంది. కాబట్టి మన అందరం కూడా అభివృద్ధి పథకం ఎక్కడ ఉందో ముందుకు తీసుకుపోయే భాగ్యంగా మన అందరం కూడా భావించాలి. నేను కూడా కలెక్టర్ గారికి కానీ మంత్రి గారికి నేను విజ్ఞప్తి ఏంటంటే ఏ ఏవైనా ఫండ్స్ అవసరం అనుకుంటే మా కూడా నుంచి కూడా నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం సార్, తప్పకుండా. ఆల్రెడీ ఇప్పుడు పాణ్యంకి ఐదు కోట్లు, మరి బనగానపల్లెకి ఒక కోటి కూడా ఇవ్వడం జరిగింది. మేము ఎంత అదే అందుకనే పాణ్యం ఐదు కోట్లు అంటే ఆ అమ్మకు డబ్బులే డబ్బులు వద్దంటే వస్తున్నాయి. కాబట్టి అదృష్టాన్ని ఎవరు చేర్చలేరు. కాబట్టి మన అభివృద్ధి కావాలంటే గౌరు చరితమనిగా ఆమె నియోజకవర్గం పరిశ్రమలు వస్తున్నాయి, విమానాశ్రయం వచ్చింది, గ్రీన్ కో పార్క్ ఇవన్నీ వస్తున్నాయంటే అదృష్టం ఉండాలి. ప్రజలు కూడా అదృష్టం తొందరలో వరిస్తా ఉంది. చాలా మంది ఉద్యోగ అవకాశాలు లేక, పరిశ్రమలు లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాల వల్ల పరిశ్రమలన్నీ ఉన్న పరిశ్రమలు పోయాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పట్టుదలతో పరిశ్రమలు తెచ్చి మన జిల్లాను అభివృద్ధి చేసి ఈ యొక్క ప్రజలకు అందుబాటులో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఉద్దేశంతో ముందుకు పోతున్నాడు. మరి భరత్ కూడా యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన కూడా స్పీడ్గా ఉన్నాడు. ఎటువంటి పరిస్థితి ఇక్కడ పరిశ్రమలు ఏదన్నా వచ్చిందంటే ఖచ్చితంగా కర్నూలు జిల్లా ఓర్వకల్లుకే పరిశ్రమ తేవాలనే ఉద్దేశం ఆయన మనసులో ఉంది. కాబట్టి ఇటువంటి తరుణంలో ఒక మంచి అవకాశం ఇక్కడ క్రికెట్ స్టేడియం కూడా వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ సంతోషంగా ఉందనుకో భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఒక స్టేడియం కూడా ఏర్పడిందన్నమాట. అందుకే వాళ్ళు స్పీచ్ ఇస్తున్నారు.
ఉన్నాం. ఒక ఫోర్ ఫోర్ క్రోర్స్తో పాటు మేము స్టేడియం అంతా డెవలప్ చేస్తాం. స్టేడియం డెవలప్ చేయడమే కాదు, ఒక క్రికెట్ స్టేడియం, క్రికెట్తో పాటు మిగతా అన్ని basketball, kabaddi, indoor stadium for shuttle, ఒక స్విమ్మింగ్ పూల్, ఇలా అన్ని ఫెసిలిటీస్తో దీన్ని ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా, అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే ఆ, ఒక కేటగిరీ తీసుకుంటే ఆ కేటగిరీలో బెస్ట్. సో అలా పిల్లల్ని టాలెంట్ని ఒకసారి సెలక్షన్ చేసి వాళ్ళకి ఇక్కడ ఫుడ్ అకామిడేషన్తో పాటు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్తో పాటు కంటిన్యూగా ఒక ముప్పై నలభై మందిని ఇక్కడ ఫుడ్ అకామిడేషన్తో వాళ్ళని ట్రైన్ అప్ చేసి ఒక వాళ్ళకి క్రీడల్లో తర్ఫీదు ఇచ్చేసి మంచి కోచ్లను పెట్టి ఇక్కడ నుంచి క్రీడాకారులను బయటికి తీసుకురావాలన్నది ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. సో ఆ గ్రీన్ కో వాళ్ళని డెఫినెట్గా మనం ఈ విధంగా అభి అభినందించాలి. లాస్ట్ టైం ఆనరబుల్ సీఎం గారు ఇక్కడ విజిట్కి వచ్చారు ఓర్వకల్ మనకి ఇక్కడ ఆ, పాణ్యం కాన్స్టిట్యున్సీలో. సో ఆ రోజు పీ ఫోర్ కింద, సిఎస్ఆర్ కింద పీ ఫోర్ కింద వాళ్ళు అనౌన్స్ చేశారు. ఓవరాల్గా టెన్ క్రోర్స్ అనౌన్స్ చేశారు. మిగతా ఆస్పెక్ట్స్కి ఒక స్టేడియంకి నాలుగు కోట్లు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూసారు ఆ పిక్చర్లో ఉన్నట్టుగా ఇదంతా గ్రీనరీ డెవలప్ చేసి ఒక సిక్స్ మంత్స్ నాకు టైం చెప్పారు. సిక్స్ మంత్స్లో డెఫినెట్గా ఈ స్టేడియం అంతా ఇక్కడ తయారు చేసి ప్రజలకి ఆ ఒక ఫెసిలిటీని ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం. ఇక్కడ దాదాపు ఒక ఆరు ఎకరాలు ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ఆరు ఎకరాల్లో ఇప్పుడు నేను ఈ ఈ కార్యక్రమం ఎలా ఉంటుందంటే ఈ ఆరు ఎకరాలని మున్సిపల్ కార్పొరేషన్కి మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మెయింటైన్ మేనేజ్మెంట్ అంతా వాళ్ళు చూస్తారు, మెయింటెనెన్స్ అంతా వీళ్ళు చూస్తారు. డిఎస్డిఓ స్పోర్ట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెలక్షన్ ప్రాసెస్ అంతా చూసుకుంటారు. సో ఇలా ఈ స్టేడియంని నెక్స్ట్ సిక్స్ మంత్స్లో దీన్ని చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. సో అందరూ ఆ పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్ మెన్ అంతా కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you very much.
Sir, I request everyone to settle down అండి. Sir, you to speech, sir.
తొందరగా అంటున్నారు.
Vote of thanks ఇవ్వాలి సార్. సారీ అండి, sorry sir. I request honourable Panyam M L A గారు to give ma'am valuable speech అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన ఆర్డీఓ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, అలాగే మన కలెక్టర్ గారికి, అలాగే మన శాసనసభ్యులు దస్తగిరి గారికి, శ్యాంబాబు గారికి, జయనాగేశ్వర రెడ్డి గారికి, హుడా చైర్మన్ సోమశెట్టి అన్న గారికి, మన మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే మన గ్రీన్ కో స్టాఫ్ ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు ఆశీస్సులు. ఈ రోజు ఎంతో శుభదినం, ఎంతో సంతోషంగా ఉంది. మన కర్నూలుకి క్రీడా క్రికెట్ స్టేడియం రావడం చాలా సంతోషం. ఎందుకంటే మన కర్నూలులో క్రీడలకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మన కర్నూలు నుంచి ఎంతో మంది క్రీడాకారులు ఎన్నో రంగాల్లో బాగా రాణిస్తా ఉన్నారు. అటువంటిది మళ్ళీ ఈ రోజు గ్రీన్ కో వారి సహకారంతో ఈ రోజు మనము ఇక్కడ లక్ష్మీపురంలో ఈ కార్యక్రమము ఆరు ఎకరాలలో నాలుగున్నర కోట్లతో మనకి ఈ క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడము, అంతేకాకుండా ఇక్కడ బా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడే అకామిడేషన్ ఇచ్చి, అలాగే కొన్ని అంటే స్విమ్మింగ్ అయితేనేమి, అలాగే స్కేటింగ్ అయితేనేమి, అలాగే మనకి షటిల్ అయితేనేమి, అన్ని ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే మనకి గ్రీన్ కో ఇందాక మనకు సోమశెట్టి అన్న చెప్పినట్లు పాణ్యం నియోజకవర్గానికి అన్ని వస్తా ఉన్నాయని చాలా సంతోషం అన్న. కానీ డెవలప్మెంట్ అంతా అయితా ఉంది. ఏదో మేమొక్కరం కాదు, మాది కాదన్నా, మా నియోజకవర్గము మన కర్నూలు ప్రాంత వాసులు బాగుపడతా ఉన్నారు మంచిగా అన్ని. ఇప్పుడు ఏషియాలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ గ్రీన్ కో ప్రాజెక్టు మన ఓర్వకల్లు వాళ్ళు పాణ్యం మండలాల్లో రావడం చాలా సంతోషదాయకము. అంతేకాకుండా ఎన్నో ఎన్నో రకాలుగా సిఎస్ఆర్ యాక్టివిటీ ఫండ్స్ నుంచి కూడా గ్రామాల అభివృద్ధి కోసం ఎన్నో రకాలుగా గ్రీన్ కో వాళ్ళు మనకి సహకరిస్తా ఉన్నారు. అలాగే ఈ రోజు కూడా ఈ దీనికి కూడా మనకి పీ ఫోర్ ద్వారా పది కోట్లు ఇవ్వడము, దాంట్లో మనము స్టేడియం కోసం నాలుగున్నర కోట్లు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఇవ్వడం చాలా సంతోషదాయకం. కాబట్టి ఎంతో మంది క్రీడాకారులను బాగా తయారు చేయడానికి, బాగా రాణించడానికి కూడా అవసరం అవుతుంది. కాబట్టి ఈ రోజు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే అవసరం. మనం క్రీడల్లో బాగా రాణించినట్లయితే జీవితంలోనే స్థిరపడగలుగుతారు. ఎందుకంటే మనకి రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉంది. ఈ క్రీడల్లో రాణించినట్లయితే మంచిగా గవర్నమెంట్ పోస్టులే వస్తాయి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న రంగాన్ని ఎంచుకొని మీ విద్యార్థులంతా ముందుకెళ్ళాలని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని అంతా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
క్రికెట్ అకాడమీ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. సో అది త్వరలో మొన్నే రీసెంట్గా ఎంపీ గారు వచ్చి వెళ్ళారు. సో అందరికీ అసోసియేషన్ చైర్మన్ గారు. సో దాన్ని కూడా స్టార్ట్ చేస్తే కోడుమూరులో ఒక రెండు స్టేడియంస్ వస్తాయి. సో ఇక్కడ పాణ్యం కాన్స్టిట్యున్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక స్టేడియం ఉంటే పిల్లలకి, క్రీడాకారులకి ఒక విధంగా ఒక మంచి బెనిఫిట్. సో దీన్ని ఆలోచన చేసిన తర్వాత ఇక్కడ ఏ ప్రాంతంలో పెట్టొచ్చు అని ఆలోచిస్తున్న టైంలో గ్రీన్ కో వాళ్ళు ఒక ప్రపోజల్ స్టేడియం అన్నది ఆ, లేకుండా ఉందనేది ఒక అభిప్రాయం వచ్చింది. మనకున్న మున్సిపల్ స్టేడియంలో ట్రాక్స్ ఉంది కానీ అంత పెద్దగా స్పెసిఫిక్గా ఫోకస్డ్గా ఉన్నటువంటి స్టేడియం ఒకటి ఉండాలి అన్నది ఆలోచించడం చేయడం జరిగింది. అప్పుడు ఆ, చూసుకుంటే కోడుమూరులో అంటే ఆ,
స్పీచ్ అండి.
వేదికను అలంకరించిన కలెక్టర్ గారికి, గౌరవ చరిత్రక గారికి, జయనాగేశ్వర రెడ్డి గారికి, శ్యాంబాబు గారికి, బొగ్గుల దస్తగిరి గారికి, సోమశెట్టి వెంకటేశ్వర గారికి, ఇక్కడ విచ్చేసిన గ్రీన్ కో అధికారులు శ్రీనివాస్ గారికి, ఏఎస్ నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, లీడర్స్కి అందరికీ నమస్కారాలు. చిల్డ్రన్కి కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు గ్రేట్ డే అండి. ఎందుకంటే స్పోర్ట్స్ అనేది ఎట్లా కలుపుతుంది అనేది ఒక ఉదాహరణ. ఇదో పెద్ద అఫీషియల్ మీటింగ్ కూడా కాదు, బట్ అందరు ఎమ్మెల్యేస్ వచ్చేసినాం కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఉండే వాళ్ళందరం. That is the sports power అన్నమాట. అది క్రికెట్ పవర్. ఇంకా క్రికెట్ స్టేడియము, క్రికెట్ స్పోర్ట్స్ అంటే అట్లే మ్యాగ్నెట్ అన్నమాట. అందరు కూడా ఆటోమేటిక్గా లింక్ అయిపోయి రావడం జరుగుతుంది. It's a great thing. ఇక్కడ హైవే దగ్గరలో మనకి మంచి ల్యాండ్ దొరకడము, ఇక్కడ స్టేడియం రావడము, ఎదురుగా టిడ్కో హౌసెస్ ఉన్నాయి. దాదాపు పదివేల కుటుంబాలు రాబోతాయి ఇక్కడ. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత this will be a great asset అండి. ఎందుకంటే టిడ్కో వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా ఎక్కువ శాతం మా కర్నూలు నియోజకవర్గం వాళ్ళకి ఇక్కడ ఉంటారు టిడ్కో హౌసెస్ లో. పాణ్యంకి ఎక్కువ డెవలప్ అయింది అని చాలా మంది అనుకుంటుంటారు, బట్ ఇది కర్నూలు డిస్ట్రిక్ట్, అక్క చెప్పినట్లు కర్నూలు డిస్ట్రిక్ట్ కి ఒక మార్క్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కర్నూలు నియోజకవర్గంకి వస్తే ప్రాపర్ అంటే థర్టీ త్రీ వార్డ్స్ ప్రాపర్. పక్కన ఇట్లా పోతే కోడుమూరు, ఇట్లా పక్క పోతే పాణ్యం. So development, major development surrounding జరుగుతుంది. ఎ- ఎ- ఎట్లయినా సరౌండింగ్ డెవలప్ అయితే ఆటోమేటిక్. ఇప్పుడు ఈరోజు స్టేడియం అంటే కర్నూలు వాళ్ళు రారాదని ఏం లేదు కదా. పాణ్యం పాణ్యంలో ఉందంటే అందరూ వస్తుంటారు పక్కనే మనకి. So it is a big asset for కర్నూలుకి అనుకోండి, ఇక్కడ డిస్ట్రిక్ట్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇదే కాకుండా కోడుమూరులో కూడా మన చిన్ని గారు వచ్చినప్పుడు కూడా, ఎంపీ గారు అక్కడ కూడా స్టేడియంస్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు సాయిబాబా ట్రస్ట్.
ఎక్కడ ఉండేది ఎట్లయినా ఆల్రెడీ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో స్పోర్ట్స్ అనేది it's very important, మీ అందరికీ తెలుసు, ఎప్పుడు చెప్తుంటాం స్పోర్ట్స్ లో పర్ఫెక్ట్ గా ఉండే వాళ్ళు లైఫ్ లో చాలా డిసిప్లిన్ అనేది గ్రో అవుతుంటుంది.
అందులేనా
So it is very important. And Greenko వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు సిఎస్ఆర్ కింద ఆర్ పీ ఫోర్ కింద they are supporting this అంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా, ధన్యవాదాలు తెలుపుతున్నా. అండ్ అనిల్ గ్రీన్కో వచ్చి నాకు బాగా మిత్రుడు అండి. So I'm so happy that ఇక్కడ హైబ్రిడ్ ప్లాంట్, పవర్ ప్లాంట్ మనకి వరల్డ్ లోనే ఫస్ట్ హైబ్రిడ్ ప్లాంట్ ఇక్కడ రాబోతా ఉంది కాబట్టి we should be thankful for that it is coming in Kurnool district or combined Kurnool district లో. అండ్ మనకి రికార్డ్స్ లో ఉండిపోతుంది, అంటే ఎప్పుడైనా ఎక్కడైనా అంటే కర్నూలు డిస్ట్రిక్ట్ లో పాణ్యంలో ఇక్కడ వచ్చిందని చెప్పి రికార్డ్స్ లో ఉంటుంది కాబట్టి ఇది రియల్లీ హ్యాపీ మూమెంట్ అండి. ఇది కాకుండా ఇండస్ట్రియల్ జో జోన్ లో ఇండస్ట్రీస్ చాలా వస్తున్నాయి, అది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ ఉంది. ఒకటి నేను ఎప్పుడు చెప్తున్నాను, మా ఓర్వకల్లోకి తేవాలంటే ఒక కాలు పట్టుకోవడం తప్ప అన్నీ చేస్తున్నాం మేము. వాళ్ళకి ఇండస్ట్రీ ఇక్కడికి రావాలంటే అంత ఆషామాషి కాదు కదా, ఇదేం పోర్ట్ లేదు ఏం లేదు, ఎంత కష్టపడుతున్నాం అనేది నాకు తెలుసు. It is అంటే మనకు అన్ని అనుకూలము, చంద్రబాబు గారు లాంటి బ్రాండ్ ఉండడము, ఆయనను చూసి ఆల్రెడీ పెట్టుబడులు రావడము, దాంట్లో మనము ఓర్వకల్ని ప్రొజెక్ట్ చేసుకొని అయినంత, ఎందుకంటే it's land lock, లోపల మనకేం పక్కన సీ కానీ ఇది కానీ ఏం లేదు కాబట్టి లాజిస్టిక్లీ చాలా ఆలోచిస్తారు. బట్ మనం బెనిఫిట్స్ ఇచ్చే విధానం కానివ్వండి, వాళ్ళకి ప్రజెంట్ చేసే విధానంలో కానీ అన్ని చేసిన దానికి పాసిబుల్ అవుతా ఉంది.
అరే
సో మంచి ఇండస్ట్రీస్ వస్తాయి, మంచి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ఎక్కినా
దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పాము, ఐదేళ్లలో కమిట్మెంట్ ఇచ్చాము.
పొద్దున్న చెప్తున్నా.
మన కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. సో ఇదే కాకుండా ప్రతి నియోజకవర్గంలో మనము ప్లాన్ చేయాలని చెప్పి ఎంఎస్ఎంఈ పార్కులు చెప్పాము, ప్రతి నియోజకవర్గంలో ఉండాలని చెప్పి జాబ్ ఆపర్చునిటీస్ పుట్టేదానికి అవకాశం ఉంటుంది. మన మిత్రుడు శ్యామ్ శ్యామ్ బాబు గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఒక టమాటోది ప్రాసెసింగ్ యూనిట్ నా కిందనే ఉంది, అది కూడా నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో గ్యారంటీ కంప్లీట్ అవుతుందని ఆశపడుతున్నా. ఇట్లాంటి whatever is possible we are there to help and see the growth of our Kurnool district అండి. మన ప్రభుత్వంలోనే ఇదంతా పాసిబుల్. ప్రీవియస్ ప్రభుత్వంలో మీరు చూసారు ఏ రకంగా అరాచకం ఉండింది, ఏ రకంగా వాళ్ళ ఆలోచనలు అనేది మీరు అందరూ చూసారు కాబట్టి మీరు అందరూ కూడా మా ప్రభుత్వం పైన మా పైన ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఉంటే కొనసాగింది అనుకోండి. లైక్ గుజరాత్ లెక్క కంటిన్యూస్ గా మన ప్రభుత్వము కొన్ని డికేట్స్ పాలిచ్చినామంటే మనది కూడా నంబర్ వన్ స్టేట్ అవుతుంది ఇండియాలో. సో మీ అందరు కూడా బ్లెస్సింగ్స్ ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.
వస్తాయిలే.
మైక్ తెచ్చుకోబరా, మైక్ తెచ్చుకో. రెండు బ్రో, మూడు తీసుకురా.
ఏ వద్దు, అయిపోయినాక.
Sir, thank you Sir, sir, I just want add few words, sir. Sir, exactly as I said before, కరెక్ట్గా ఒక ten to twelve days back అండి, I got a call from sir, collector sir వచ్చారు, కాల్ చేశారు. లైక్ మినిస్టర్ సార్ మనకు ల్యాండ్ ఐడెంటిఫై చేయమంటున్నారు ఫర్ క్రికెట్ స్టేడియం అని చెప్పి. సో మేము అర్బన్ ఇదంతా వెతికి వెంటనే చూపిస్తే ఈ ల్యాండ్ కలెక్టర్ సార్ పర్సనల్గా వచ్చి విజిట్ చేశారు. మీరు నమ్మరండి, ఆ రోజు ఎగ్జాక్ట్లీ ఇక్కడ లోపలికి ఈవెన్ వెహికల్ కూడా రాదు, మొత్తం గుంతలు ఉంది. యాజ్ I said before, మొత్తం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫీట్ మొత్తం గొయ్యి ఉండేది. సో మెగా కన్స్ట్రక్షన్స్ వారు డే అండ్ నైట్ వర్కౌట్ చేసి, అండ్ కలెక్టర్ సార్ డైలీ మా దగ్గర నుండి ఫొటోస్ తీసుకునేవారు, ఎంత వర్క్ అయింది, we have to do it. ఇప్పుడు ఈ రోజు చూస్తే ఇలా ఉందండి, బట్ టెన్ డేస్ బిఫోర్ చూస్తే అసలు ఇలా టెన్ డేస్లో చేయగలమా అనేది ఆ, ఆ, మనం అనుకోము. It's literally impossible అనుకున్నాం, but it happen. So thank you sir. And ఇంకో రిక్వెస్ట్ ఏంటి sir, already M S M E parks and cricket stadium నేను ఆర్డీఓగా ఉన్నప్పుడు జరిగింది సార్. I just ఇంకా ఫర్దర్గా ఏమైనా మోర్ ప్రోగ్రామ్స్ నా హ్యాండ్గా జరగాలని నేను కోరుకుంటున్నాను sir. Thank you sir. And I request sir municipal commissioner గారికి, tahsildar and collector sir to hand over possession of certificate to municipal commissioner గారు అండి.
సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ని మున్సిపల్ కమిషనర్ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు సార్. ఫర్దర్గా ఈ ల్యాండ్ అంతా కూడా ఓనర్షిప్ మున్సిపల్ కార్పొరేషన్ కర్నూలు ఆధ్వర్యంలో ఉంటుంది. తర్వాత గ్రీన్ కో వాళ్ళు మాత్రం మెయింటెనెన్స్ చేస్తారు సార్ ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇవన్నీ. Thank you sir, thank you very much sir. Commissioner గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. సార్, మున్సిపల్ కమిషనర్ సార్ని మాట్లాడవలసిందిగా request.
Sir, I request municipal commissioner sir to give the vote of thanks for this.
మీకు కావాలి అంటే అక్కడ విజిట్ చేసుకొని మీకు నచ్చిన ఫ్లాట్ని బుక్ చేసుకోవచ్చు. Thank.